పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని అంతకంటే లేకుండా అప్పటికప్పుడు ఇలా క్రిస్పీగా దోశలు అనేవి వేసిచ్చేయండి. ఏంటి నమ్మరా? నిజమేనండి బాబు. అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చాలా క్రిస్పీగా తినే కొద్దీ కూడా ఇంకా తినేలాగా ఉంటాయి. ఉదయం పూట కూడా మనకి చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతాయి. ఈ దోశలు అనేవి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఒక కప్పు వరకు శనగపిండి తీసుకొని ఇలా బౌల్లోకి వేసేసుకోండి. ఎప్పుడు శనగపిండితో మనం పకోడీలు బజ్జీలే కాదండి, ఇలా దోశలు కూడా అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వచ్చి సాల్ట్, ఒక టీ స్పూన్ వచ్చి కారం, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం దోసపిండి బ్యాటర్ని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేయండి, ఎక్కడా ఉండలు గడ్డలు లేకోకుండా. మనం రోజు తినే దోశల కంటే కూడా ఈ దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకుందాం. దోశ ప్యాన్ పైన ఎమ్మటనే మీరు దోశ పిండితో అట్టు వేసేయకోకుండా కొంచెం ఆయిల్ అనేది ఒక చిన్న క్లాత్తో కానీ స్పూన్తో కానీ ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి మనం కలిపి పెట్టుకున్న ఈ దోశ పిండిని ఒక గరిటెడు వరకు ఇలా దోశ ప్యానం పైన వేసేయండి. ఇలా పాన్ పైన వేసేసి మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయండి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఈ దోశ అనేది వేసుకోవచ్చు. ఇలా వేసేసి కొంచెం ఆయిల్ తీసుకుని చుట్టూ అలాగే పైన కూడా వేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేగనివ్వండి. ఇప్పుడు నేను వచ్చేసి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అదే చేత్తో నాలుగు పచ్చిమిర్చిని కూడా గుండ్రంగా కట్ చేసుకొని పచ్చిమిర్చి అలాగే అల్లం తరుగు కూడా కొంచెం వేసుకోండి. ఇలా వేసేసి చుట్టూ ఆయిల్ అప్లై చేసాం కదా, ఇంకొంచెం ఆయిల్ అనేది మీకు కావాలి అంటే అప్లై చేసి దోరగా వేగనివ్వండి. ఒకవైపు దోరగా వేగిన తర్వాత ఇలా అట్టుని స్లోగా తిప్పుతూ రెండో వైపు కూడా దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించారంటే అట్టు అనేది మాడిపోకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి ఇలా చూసారు కదా, పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని అంతకంటే లేకోకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. మనం రోజు తినే దోశల కంటే కూడా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి తిన్నవారు ఇంకొకటి తినకుండా ఉండలేరండి, నాలుగైదు లాగించేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఏ చట్నీతో అయినా సరే మీరు సర్వ్ చేసి ఇచ్చేయచ్చు. ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా గరిటెడు పిండి తీసుకొని పాన్ పైన ఇలా వేసేయండి. ఇలా పల్చగా వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ని చుట్టూ వేసి అలాగే పైన కూడా కొంచెం వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే అల్లం తరుగు కూడా వేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇటువైపు కూడా తిప్పి ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ప్లేట్లో పెట్టేసి సర్వ్ చేసేయండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.